అన్న ఏమున్నాయి?
అన్నీ ఉన్నాయి చెప్పు, ఏం కావాలి?
అన్న నాకు బిర్యానీ అన్న.
బిర్యానీ కావాలా?
అన్న ఈ ముక్కే ఈ ముక్కే.
ఇదేనా?
అన్న నాకు ఒకటే, నాకు ఒకటే, నాకు
అరే అయిపోయింది బ్రో.
అన్న బొక్కలేదా?
లేదు అయిపోయింది.
అతనికి వేసినావు?
ఒకటే ఉంటే వేసిన, ఆయన అడిగిండే వేసిన, నువ్వు అడగలేగా.
ఓ అన్న చెప్పన్నా, నేను రోజు చెప్పు.
అన్న ఎప్పుడే ఉన్నది, అయిపోయింది. ఆడ మొత్తం గిన్నె మొత్తం కాలైంది.
అన్న నువ్వు రేపు తిను.
అరే అట్లే అన్న, నేను ముందు తీసుకున్నా అన్న.
అరే రేపు తినన్నా.
అరే లేదన్నా, అన్న నేను ముందు అడిగినా లేదా నిన్న?
అన్న నేను 2 రోజులు అడిగినా లేదా?
ముందు అడిగిండే వేసినాం ఇక.
అరే బాబు నేను అన్నకు తెలుసురా నాయన.
అయిపోయింది అయిపోయింది. రేపు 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 వేస్తాం.
ఓ అన్న, అన్న చెప్పు అన్న, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు,
అన్న నా ప్లేట్ గుంజుకుంటాను అన్న.
చెప్పు, దీని వాటి కొడతామా నేను?
నీకోసం ఉంచాను అది.
ఏ అన్న నువ్వు అన్న ఇయ్యన్నా.
నేను పైసలు కూడా ఇచ్చేసిన అన్న.
అరే అంకుల్ చెప్పు అంకుల్, జరంతా ఒక బొక్కిస్తే ఏమవుతుంది? ఏ అన్న ఆ బొక్కి అన్నా.
పైన మాంసం తిని బొక్కి.
లేదన్న, నాకు ఇది బాగా ఇష్టం అన్న, నేను ఇయ్యా.
అరే ఇయ్యన్నా నువ్వు.
అరే అట్లా ఎట్లా ఇస్తా అన్న?
అరే తినదెట్టిస్తాడు పోయి ఆయన.
అన్నా నేను 2 వంతులు అడుగుతున్నా అన్న అంకుల్ని.
అరే మరి అట్లెట్లా అన్నాను ఇయ్యవా అన్న మురళి అన్నాను ఆయనకు
అరే అయిపోయింది అన్న, లాస్ట్
అన్న చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
కరెక్ట్ అది.
అయిపోయింది అయిపోయింది. లాస్ట్కి వచ్చిండు.
ఆయన చెప్పిండు
అన్న నేను ఫస్ట్ వచ్చినా లేదా అన్న?
ఓ గిన్నె అంతా అయిపోయింది, తీసుకో.
అరే అన్న నువ్వు మా
అరే ముందు అడిగిండి ఇచ్చేసినాం బాయ్.
అన్న నేను ఏమున్నాయని అడిగినా?
అరే అడిగినావు కానీ అయిపోయింది. ఆయన ముందు అడిగిండే వేసినాం,
నేను నీకు ముందే చెప్పినా అన్న బిర్యానీ కావాలని.
వేసినాం ఇక అయిపోయింది.
ఆ ముక్క ఆ బొక్కనని
అరే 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 అరే
పని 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 పని
చెప్పండి, చెప్పండి అన్న ఇస్తావయ్యో. తలకాయ వేయాలా కాకా? అన్న తలకాయ. అరే అన్న మేము బొక్క కోసం కొట్లాడుతున్నావు, తలకాయ అంటావు.
తలకాయతో తింటావా మరి?
మా మస్తు అన్న బిర్యానీ
మస్తు ఉంటుంది మన దగ్గర, టేస్ట్ వేరే ఉంటుంది.
వేరే అసలు.
హలో
అన్న ఇయ్యన్నా నువ్వు. అన్నం మీరు బొక్కాయి
అన్న గుంజు ప్లేట్లకి గుంజుకుంటాను అన్న.
మాట్లాడుకోరు, మీరు ఇష్టం మీది, నేనేం చేయాలి?
సరే పోనీ అన్న, కొంచెం అన్నం వేసి
అన్నమేలా
అంటే ఎట్లా తీసుకుంటావు అన్న?
అన్నమేలా?
అన్న నాకు ఇది అద్దన్న, ఆయన ముట్టి నేను తినపో.
అరే అరే ఇక్కడ పెట్టద్దు బ్రో, అట్లా తీసుకో తీసుకో.
నాకు అద్దన్న, ఆయన ముట్టిన నాకు ఆయన చేతులతో
అట్లా చేస్తే వేరే తింటారా భయ్ మీరు?
ఏ పెట్టద్దు పెట్టద్దు, తినద్దు అలా చేయొద్దు, తీసుకో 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 తిని ఇక మీ ఇద్దరు మాట్లాడుకోరు.
అన్న చేతబడి మంత్రాలు ఎత్తాడు అన్న, మంత్రాలు ఎత్తాడు.
చేస్తాడు మరి.
నీకు దొడ్డి పెడుతుంది నాకు అది ఇవ్వకుంటే.
అన్నా ఆ బ్యాగ్ తీసుకో పోతా.
అన్న అది వేయకుండానే దొడ్డి పెడుతుంది, ఆయనకు దొడ్డికి పెడుతుంది, తీసుకో.
అరే బ్యాగ్ తీసుకో.
అన్న ఒక్క నిమిషం వస్తున్నాను. అన్న నువ్వు ఇస్తావయ్యావా?
ఇది తీసుకో అన్న, ఈ ప్లేట్ నువ్వే తినన్న.
అన్నా చూసావా అన్నా, బెదిరించా అన్నమయ్య.
అన్నమేమంటావా? అయ్యో
అరే ఎగిరా నాయనా, నువ్వు పైసలు తీసుకుంటున్నావు నువ్వు.
అయిపోయింది. అరే అయిపోయిందా అన్న, చూసుకో ఏముంది రా, కొంచెం ఉంచుకోవాలి మేము ఇయ్యము.
అది ఇట్లానే వేయొచ్చు కదన్నా.
లేదు అది నాకు కావాలి. నేను తినద్దా? నేను తినలే పొద్దున చలి.
పాప ఈయన మంచోడు ఉన్నట్టు నేను వేరేదై.
తినగా నీకు సూప్ ఉన్నది, చింతపులుసు చారు పోయమంటావా?
అన్న నాకు ఇంకేమన్నా ఏమన్నా అన్న నాకు పులి బొక్క కావాలన్నా.
పులి బొక్క లేదు, చింతపులుసు చారు ఉంది, పోయమంటే పోస్తా. ఇగో
హాయ్ బాగున్నావా? దా దా అమ్మ, దా. తిను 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 తిను. అన్న అనేడు పాప, అనేడు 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 అనేడు.
చెప్పు చెప్పు ఏమైంది?
అన్నకు పుణ్యం, నీకు పుణ్యం వస్తుంది.
అన్న నాకు పెరగనమే అన్న.
పెరగనా ఎలా?
అన్నకి ఏం కావాలని బిల్లు అయినా కడతాడు. ఈ అంకుల్ అందరు బిల్లు అయినా కడతాడు, చూసుకో.
అన్న నిమ్మకాయలు దొంగతనం చేస్తాను, నిమ్మకాయలు లేపెత్తాడు.
అరే నాయన నీకు ఇప్పుడే పుణ్యం వస్తుంది అని చెప్పాను అంకుల్. ఆయన పాప అక్కడ కుక్కలకి పెట్టాము, అంత పుణ్యం వస్తుందని చెప్పానా? ఎందుకురా నాయన నిమ్మకాయ అన్నకు ఇస్తున్నా.
బిల్లు నేనే కడతా కదా అన్న.
ఏ బాబు ఏ తీయద్దా చెప్పినా.
అన్న ఏం కర్రీ? కర్రీ ఏంటి? ఆలుగడ్డ కర్రీ. నాకు కూడా ఒకటి, నాకు కూడా ఒకటి, నాకు కూడా ఒకటి, 200 కొట్టు. నా నెంబర్ చెప్తా రాసుకో. నెంబర్ చెప్పు. ఆ నిమ్మకాయ కావాలా? కర్రీ, అన్నం, రైస్. అన్నా
అన్న ఇలా కొంచెం నిమ్మకాయలు కావాలన్నా. అదే నువ్వన్నా సారీ అన్న.
అరే నిన్ను ఎట్లా కొట్టాలరా నిన్ను చెప్పు.
అరే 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 అట్లా చేస్తే ఎట్లా తమ్ముడు?
నా పాపడం ఇచ్చా అన్న, నా పాపడం నాకు ఇచ్చా అన్న. అరే ఎటు పోతున్నా అన్న? నా పాపడమేదన్నా?
అరే తీసుకో బాబా.
పుట్టానికి వస్తే ఏదన్నా తింటావు అన్నా, నువ్వు నా పాపడం తిన్నావు.
అంకుల్ బాగా సార్ బాగున్నా ఏంటన్నా బాగున్నారా?
ఉన్నామా ఇట్లా?
సరే
దాన్ని ముట్టకు, దాన్ని ముట్టకు.
ఎక్కడ ఉందన్న అది?
అన్న 100 రూపాయలు ఇవ్వన్నా.
అన్న ఇయ్యకన్నా బిర్యానీ తిన్నాడు ఫ్రీగా.
అన్న ఈయన కొట్టాలన్న.
కొడదాం. 100 రూపాయలు తీసుకున్నాడు.
అన్న పాపడాలేవా?
అరే ఎన్ని పాపడాలు తింటావన్నా నువ్వు? మొత్తం పాపడాలు పాపడాలు తింటున్నావు.
పైసలు ఇస్తా అన్న.
సరే సరే.
ఓ అట్లా పాపడాలు దొరుకుతాను.
ఏయ్, ఏ పాపడాలు తీస్తావు అట్లా చేతులు పెట్టద్దల్లా. కావాలంటే అడుగు ఇస్తాం. తీసుకోపో, తినిపో.